ఓజోన్ కవచం భూమి యొక్క స్ట్రాటో ఆవరణలోని ఒక ప్రాంతం. ఇది సూర్యుని యొక్క అతినీలలోహిత కిరణాలను గ్రహిస్తుంది. స్ట్రాటో ఆవరణ యొక్క దిగువ భాగంలో భూమికి రమారమి పదిహేను నుండి ముప్పై కిలోమీటర్ల వరకు కనిపిస్తుంది. దీని మందం కాలానుగుణంగా భౌగోళికంగా మారుతూ ఉంటుంది. భూవాతావరణం ట్రోపోస్పియర్, స్ట్రాటోస్పియర్, మీసోస్పియర్, థర్మోస్పియర్, ఆపైన ఎక్సోస్పియర్ అనే ఐదు పొరలతో కూడి ఉంటుంది. ఇక ఆ పైభాగాన ఉన్నదంతా స్పేస్, అంతరిక్షం. సూర్యకాంతిలో అల్ట్రావైలెట్ రేస్ అనే అతినీలలోహిత కిరణాల కాంతి తీవ్రమైనది ఉంటుంది. దృశ్యకాంతి విజిబుల్ లైట్తో పాటు ఈ అతి తీవ్రమైన పరారుణ కాంతి కూడా కలిసి ఉంటుంది. ఈ అతి నీలలోహిత కిరణాలు జీవజాతులకు ప్రమాదకరమైనవి. ఓజోన్ అనేది భూమి మీద ఉన్న జీవజాలానికి రక్షణ కవచంలా ఉపయోగపడుతుంది. ఈ ఓజోన్ పొర తన సహజ బంధాన్ని పోగొట్టుకున్నా లేక పూర్తిగా పాడైపోయినా ఓజోన్ పొరకు చిల్లి పడింది అంటాము. అదే ఇప్పుడు ప్రపంచాన్ని వణికిస్తున్న పెనుముప్పుగా పరిణమించింది. సైన్స్ నుండి ప్రపంచ చర్య వరకు అనే థీమ్తో ప్రపంచవ్యాప్తంగా ఓజోన్ దినోత్సవం జరుపుకుంటున్నాం. సూర్యుని నుండి వెలువడే కిరణాలు నేరుగా భూమిపైన పడకుండా వాటిలోని అతినీలలోహిత కిరణాలను ఓజోన్ పొర సంగ్రహించి ప్రాణకోటిని ముప్పు నుండి కాపాడుతూ ఉంటుంది. అయితే పెరుగుతున్న మోటార్ మోటార్ వాహనాలు, పరిశ్రమలు వెలువరించే కాలుష్యాలు, ఏసీ మొదలైన సౌకర్యాల మితిమీరిన వినియోగం వలన ఓజోన్ పొర క్రమంగా క్షీణించిపోతుందని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మాంట్రియల్ ప్రోటోకాల్ సంస్థ పరిశోధనలో తేలింది. ఓజోన్ పొరను బలహీనపరుస్తున్న పదార్థాల నియంత్రణకు రూపొందించిన మాంట్రియల్ ప్రోటోకాల్పై ఐక్యరాజ్యసమితి సభ్యదేశాలు సంతకాలు చేశాయి. ఓజోన్ పొర రక్షణపై ప్రజలకు అవగాహన కల్పించడం, అన్ని దేశాలు మాంట్రియల్ ప్రోటోకాల్ను సమర్థవంతంగా అమలు చేసి పంతొమ్మిది వందల ఎనభైకి ముందున్న స్థాయికి ఓజోన్ పొరను పునరుద్ధరించడం, బలపరచడం దీని లక్ష్యాలు. జీవరాశికి రక్షణ కవచంగా ఉన్న ఓజోన్ పొరకు ఏర్పడిన రంధ్రం వల్ల కలిగే నష్టాలను వివరించి దాన్ని రక్షించుకోవాల్సిన ఆవశ్యకతను గురించి ప్రజల్లో అవగాహన కలిగించేందుకు ఐక్యరాజ్యసమితి ఏర్పాటు చేసిన అంతర్జాతీయ ఓజోన్ పరిరక్షణ దినం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదహారున జరుపుకునే ప్రత్యేకమైన దినం. అడవుల నరికివేతను నియంత్రించడం, అడవులను పెంచడం, మొక్కలను పెంచడం, ప్రమాదకర వాయువులను వెలువరిస్తున్న యంత్రాలు, పరిశ్రమలను నియంత్రించడం ముఖ్య కార్యక్రమాలు. ఓజోన్ పొర క్షీణిస్తే చర్మ క్యాన్సర్, కంటి వ్యాధులు వంటి అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. అంతేకాక ఆహార ధాన్యాలకు కూడా ముప్పు వాటిల్లుతుంది. భూమిపైన ఉన్న జీవజాలానికి అంతటికీ రక్షణ కవచంలా ఉపయోగపడుతున్న ఓజోన్ పొరను సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.